గత నెల తొమ్మిదవ తేదీన కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం ప్రధాన రహదారిలో సిద్ధనాథ్ జ్యువెలరీలో జరిగిన చోరీని ప్రతిపాడు పోలీసులు ఛేదించారు నిందితులను ముందు హాజరుపరిచారు మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ మాట్లాడుతూ ఏలేశ్వరం ప్రధాన రహదారిలో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ రాత్రి సిద్ధనాథ్ జ్యువెలరీ షాప్ లో జరిగిన చోరీ ఘటనపై పెద్దాపురం డిఎస్పీ శ్రీహరిరాజు ఆధ్వర్యంలో ప్రతిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ బీఎస్ అప్పారావు తమ సిబ్బందితో కేసును ఛేదించారని తెలిపారు ఈ ఘటనలో అన్నమయ్య జిల్లా రాజంపేటకు చెందిన కర్ణం కుమార్ ఏ వన్ ముద్దాయిగా కడప జిల్లాకు చెందిన గుమ్మల వెంకట సుబ్బయ్యను ఏటుగా అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు వారి వద్ద నుండి ఒక పల్సర్ బైక్ పదకొండు కేజీలన్నర వెండి ముప్పై రెండు పాయింట్ ఎనిమిది గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నామని అన్నారు ఏ వన్ ముద్దాయిపై ముప్పై దొంగతనాల కేసులు ఉన్నాయని ఏ టూ ముద్దాయిపై పదకొండు ఎర్రచందనం కేసులతో పాటు పది దొంగతనం కేసులు ఉన్నాయని తెలిపారు దొంగతనం కేసును ఛేదించిన సిఐబి ఎస్ అప్పారావు ఏలేశ్వరం పర అన్నవరం రౌతుల పొడి చేసేడు ఎన్ రామ ఎస్ లక్ష్మీకాంతం శ్రీహరిబాబు జి వెంకటేశ్వరరావులను పోలీస్ ఉన్నతాధికారులు అభినందించారు మరియు రెండు వస్తువులు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అండ్ డిఎస్పీ గారు వీళ్ళందరూ టీమ్స్ ఫామ్ చేసుకొని ఆ ముద్దాయిని పట్టుకునే క్రమంలో ఆ రోజు నుంచి విచారించి పద్దెనిమిదవ తారీఖున ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది కరుణం కుమార్ అలియాస్ గోల్ల అమర్ రాజ్ కుమార్ అలియాస్ గవ్వల అమర్ రాజ్ కుమార్ ఈనొకళ్ళు అట్లనే గుమ్మళ్ళ వెంకట సుబ్బయ్య అలియాస్ శేషు వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి పదకొండున్నర కేజీల వెండి అట్లనే అరవై ఆరు పాయింట్ ఐదు గ్రాముల బంగారాన్ని రికవర్ చేయడం జరిగింది ఈ కేసుల ముద్దాయిలుగా అరెస్ట్ అయిన వాళ్ళలో ఏ వన్ కుమార్ గారి మీద ఏ వన్ కుమార్ మీద ఇంతకు ముందరే ముప్పై వరకు దొంగతనం కేసులు ఉన్నాయి అట్లనే ఏ టూ మీద కూడా ఇంతకు ముందర ఉన్నాయి వీళ్ళిద్దరి మీద రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనే నాలుగు కేసులు నమోదవటం జరిగింది వీళ్ళిద్దరూ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏలేశ్వరంలో కాకుండా నక్కపల్లిలో తుని టౌన్లో ఆత్మపూర్తి పిఎస్లో దొంగతనాలు చేశారు వీటన్నిటిలోనూ ప్రాపర్టీ రికవర్ అవటం జరిగింది వీళ్ళిద్దరు రెండు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో కడప జైల్లో ఒకరికొకళ్ళు పరిచయం అయ్యారు అక్కడి నుంచి కలిసి దొంగతనాలు చేయటం మొదలుపెట్టారు రెండు వేల ఇరవై నాలుగులో సిద్ధవటం పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక దొంగతనం కేసులో జైల్లో ఉండి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో బెయిల్కి వచ్చారు అప్పటి నుంచి వీళ్ళిద్దరూ కలిసి పైన చెప్పిన నాలుగు బంగారం దొంగతనాలు చేయటం జరిగింది బంగారం మరియు వెండి దొంగతనాలు రెండు వేల ఇరవై ఐదు జనవరి పంతొమ్మిదిన నక్కపల్లిలో ఒక ఇంట్లో దొంగతనం చేసి అక్కడి నుంచి వచ్చి తుని రైల్వే స్టేషన్ దగ్గర వెయిట్ చేసి తుని రైల్వే స్టేషన్ దగ్గర ఒక బైక్ దొంగతనం చేసి అది తీసుకొని ఆ బైక్లో వచ్చి కేళేశ్వరంలో ఉన్న జ్యువెలరీ షాప్లో దొంగతనం చేయడం జరిగింది మేము అది సీసీ కెమెరాల ద్వారా మొదట బైక్ని గుర్తించి ఆ తర్వాత దర్యాప్తు జరిగి వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది ఈ కేసులో బాగా పనిచేసిన సూర్య అప్పారావు గారు ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ప్రతిపాడు సెక్షన్ హరిబాబు ఎస్ఐ ఆఫ్ పోలీస్ అన్నవరం పోలీస్ స్టేషన్ రామలింగేశ్వరరావు ఎస్ఐ ఆఫ్ పోలీస్ ఏలేశ్వరావు అట్లా నుంచి వెంకటేశ్వరరావు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ రౌతలపూడి అండ్ ఎల్ ప్రసాద్ అడిషనల్ ఎస్ఐ అన్నవరం బిఎస్ వీళ్ళందరూ వీళ్ళతో పాటుగా డిఎస్పీ శ్రీహారి గారు అందరూ చాలా హార్డ్ వర్క్ చేసి ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది వారందరినీ అభినందిస్తారు